సఖ, కష్టం ఒకరిది, ఫలితం మరొకరిది. పేదల నోళ్లు కొట్టి కడుపులు మార్చి ఉన్నదంతా ఊడ్చుకుపోయి ఏం చేస్తారో తెలుసా? బ్యాంకులలోనూ ఇనప పెట్టులలోనూ కుప్పలుగా పోసుకుని కూర్చుని అనుభవిస్తారు సర్వభోగాలను. ఎప్పుడు తొలకరిస్తుందా అని కళ్ళు విప్పి కనిపెట్టుకుని ఉండి, ఎప్పుడు కాలువకు నీరు వస్తుందా అని రాత్రింబవళ్ళు మననం చేసి మందున్ని విత్తనాలు చల్లి నీటి కొరకు కూలి కొరకు ఇతరులతో పోటీలు పడి ఆకుమళ్ళు పశువులు తొక్కి తినివేయకుండా రాత్రింబవళ్ళు పొలంలోనే వట్టి నేలనే పండుకొని కాపలా కాసి కుట్టే జరులకు పొడిచే తేళ్లకు కరిచే పాములకు శరీరాన్ని అర్పిస్తూ విసుగు విరామము లేకుండా పొలాలకు నీరు పెట్టి దున్ని ఊడ్చి వర్షమనక బాడీ బందలనక పైరుల్ని నిత్యం చూస్తూ కాస్తూ ఎరువులు వేసి కలుపు తీసి పంట పండించి పంటను ఎలుకలు చిలుకలు తినివేయకుండా జాగ్రత్త చేసి పంటను కైలు చేసి ధాన్యం రాసులు పోసి తమ కడుపులు కాలుతూ ఉన్న కన్నీరు కారుతూ ఉన్న మిత్రమా, ఈనాందారులకు ఫలితమంతా అప్పగించి వట్టి చేతులు నలుపుకుంటూ ఎండ్లకు పోయి పస్తులు పడే రైతుల దీనగతి ఎవరికి హృదయం కరిగించదు? ఈ పేరాలో రచయిత మనకేం చెప్తున్నారు అంటే అంటే భూమి కలిగినటువంటి భూస్వాములకు వారి దగ్గర వ్యవసాయ భూములను కౌలుకు చేసేటటువంటి రైతుల యొక్క పరిస్థితి, రైతులు పడేటటువంటి శ్రమను మనకు ఈ యొక్క రచయిత ఈ పేరాలో చెప్పేటటువంటి ప్రయత్నం చేయడం అనేది జరిగింది.